హాయ్ అండి, ఈరోజు kothimera rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టేస్తే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొత్తిమీరని తీసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి చేస్తున్నాను. దానికి ఇలాంటి ఒక కొత్తిమీర కట్ట అయితే సరిపోతుందండి. మీడియం సైజ్ కొత్తిమీర కట్టను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కాడలు ఏం పడేయొద్దండి, ఎందుకంటే ఇప్పుడు మనం మిక్సీ పట్టేస్తాం కాబట్టి కాడలతో కూడా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న కొత్తిమీర మొత్తం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4-5 వరకు పడతాయండి. ఇంకా దీంట్లో సెపరేట్ కారం ఏమీ యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోవాలి. లైట్గా వాటర్ వేసుకుని సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పేస్ట్ చేయాలండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాస్తో తీసుకుంటున్నానండి రైస్. ఈ రైస్కి ఈ కొత్తిమీర కట్ట అయితే సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వాష్ చేసుకుని పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసి కరిగిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేయాలి. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దీన్ని తీసి సెపరేట్ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మసాలాను వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, 5-6 లవంగాలు వేసుకోవాలి. మరాఠీ మొగ్గ ఒకటి, 4 ఇలాచీ వేసుకోవాలండి. అనాస పువ్వు ఒకటి వేసుకుని ఫ్రై చేయాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్స్ ఒక 2 అయితే సరిపోతాయండి. చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఇది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, సాల్ట్ ఆల్రెడీ ఇందాక పేస్ట్లో ఒక స్పూన్ వేసాను కదండి, ఇప్పుడు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. ఆనియన్ బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుందండి. అంతే అండి, ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి.
రైస్ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, 1.5 గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతే అండి. 1.5 గ్లాస్ తీసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 3 విజిల్ తర్వాత చెక్ చేస్తున్నాను. చూసారు కదండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ విరగకుండా సైడ్ నుండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ కూడా అక్కర్లేదు దీనికి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.